మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలో కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు నివాళులు అర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
లక్ష్మారెడ్డి గారు, మీరు మూడు సార్లు ఎమ్మెల్యే అయినారు, మినిస్టర్గా చేసినారు. దయచేసి పబ్లిక్ ముందు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి, ఆధారాలు ఉంటే మాట్లాడండి. మాకైతే ఆ ఎన్ఓసి ఉన్నట్టు ఎంఆర్ ఆఫీస్లో మాకు ఎక్కడ దొరకలేదు. మీ దగ్గర ఉంటే దయచేసి ఆ ఎన్ఓసిని మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, ఇంకా ఏడు రోజులు టైం ఇస్తాను, మళ్ళీ ఇంకో ఏడు రోజులు టైం ఇస్తున్నాను. జడ్చర్ల ప్రజలు అందరూ గమనించగలరు. మళ్ళీ ఏడు రోజులు టైం ఇస్తున్నాను లక్ష్మారెడ్డి గారికి. ఆ ఎన్ఓసి ఎక్కడ ఉందో వచ్చి ఎంఆర్ ఆఫీస్లో ఇస్తే మేము ఖచ్చితంగా ఆ కేసు అధికారులతో మాట్లాడి మేము రిటర్న్ తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదే కాకుండా మీ మేనల్లుడు ఏదైతే భూమి తీసుకున్న అసైన్ ల్యాండ్, దయచేసి తొందరగా అది రిటర్న్ చేయండి. మాకు హాస్పిటల్ కోసం భూమి అవసరము. మీరు గిట్లా రిటర్న్ చేయకుంటే ఖచ్చితంగా కోర్టు నుంచి మేము రిటర్న్ తీసుకొని మేము రోడ్ వేయిస్తాము. తక్కినే ఇసుక గురించి మాట్లాడినాం. నీ పదేళ్ళు నువ్వు ఇసుక దందాలు చేయించినావు కదా, కొత్తపల్లి, అదే కొత్తపల్లి ఇసుక రీచ్ నుంచి మూడేళ్ళు ఇసుక కొట్టినారు. మీరు కట్టిన సీనరేజ్ ఫీజు యాభై ఆరు లక్షలు.
నీ ఫోన్ డిస్టర్బ్ చాలా అవుతుంది రాజేష్, నేను ఇస్తా.
ఒక్క నెల లోపలనే ఎవరైతే ప్రైవేట్ పార్టీస్ ఇసుక ప్రైవేట్ ల్యాండ్లో చేసినారో ఒక్క నెలలోనే కోటి రూపాయలు కట్టినారు. ఏది సీనరేజ్ ఫీజు, మినరల్ డెవలప్మెంట్. కాబట్టి నువ్వు ఏది మాట్లాడినా కానీ ఆలోచించి మాట్లాడు. నీ సమయం, నీ టైంలో చాలా భూములు నిన్న పేపర్లో కూడా చూస్తాం. One one seven survey number కానీ one nought two survey number కానీ ఎనిమిది నెలల కిందనే నేను లెటర్ పెట్టి కలెక్టర్కి మొత్తం ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ తీసుకొని యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. కొంతమంది అధికారులు కూడా నేను తెలియజేస్తున్నాను, ఎప్పుడైతే నా లెటర్ ఇస్తానో గవర్నమెంట్ భూముల గురించి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. ఇట్లా ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు డిలే చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ఇంకోటి, అసైన్డ్ భూములు చాలా భూములు అవినీతి జరిగింది, ఓవర్ కాలంలో జరిగింది. అప్పుడు ఆ ఎమ్మెల్యే ఏం చేసిండు? మళ్ళీ ఇప్పుడు నేనున్న ఎమ్మెల్యే టైంలో ఏమైనా జరిగితే మాత్రం నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటున్నాం. బూరేడుపల్లిలో ఆ one one seven survey number కానీ one zero two survey number కానీ ఖచ్చితంగా అసైన్ ల్యాండ్స్, ఆ ఆస్మి ఎంటర్ప్రైజ్ ఎవరెవరో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాము. ఆ ల్యాండ్లన్నీ అసైన్ ల్యాండ్స్ ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటాం. దీనికి జడ్చర్ల ప్రజల సహకారం కూడా నాకు కావాలి. Thank you. నల్లకుంటకి ఫస్ట్ డ్రైనేజ్ కట్టింది ఎవరు? ఎందుకు నువ్వు అంత పెద్ద నల్లకుంట ఉంటే మధ్యలో నుంచి కాలువ ఎందుకు చేయించినావు? ఇచ్చినారా? నువ్వు ఒకటే దగ్గర నువ్వు ఎందుకు అంత లోతు తవ్వి పక్కన దాన్ని మధ్యలో డివిజన్ ఎందుకు చేసినావు? ఒక కుంటకి అసలు డివిజన్ చేయొద్దు, ఎందుకు చేసావు అంటే నీ మైండ్లో ఏముండే, మరోసారి నేనే గెలుస్తాను, ఆ పక్కనున్న భూములన్నీ నేను ప్లాటింగ్ చేసుకోవచ్చు, నేను కొనుక్కోవచ్చు అని చెప్పి వాళ్ళకి చెప్పి అట్లా డిజైన్ చేసుకున్నావు. మేము ఎప్పుడైతే వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యే అయిన కొన్ని రోజుల్లోనే వాళ్ళు మట్టి నింపుతుంటే నా దృష్టికి వచ్చినప్పుడు అప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఎంఆర్ఓ ఫోన్ చేసి కూడా నేను అడిగినాను, మట్టి వేస్తున్నారు ఏంటంటే ఆ ఎంఆర్ఓ నాకు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, అది పట్టా పొలం మనకు సంబంధం లేదు అని అన్నాడు. దాని తర్వాత ఎప్పుడైతే టీవీలలో కానీ న్యూస్లో ఇన్ఫర్మేషన్ రాగానే నేను ఇన్ఫర్మేషన్ తెప్పించుకున్నాను, అదంతా ఎఫ్టీఎల్. అప్పుడు దాన్ని మొత్తం తీసేయమని చెప్పి చెప్తే ఆ పార్టీ ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో కోర్టుకు పోయినారు. కోర్టుకు పోయినారు కాబట్టి ఆగినాం. దాని తర్వాత కోర్టు మున్సిపల్ కమిషనర్ని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని యాక్షన్ తీసుకోమని చెప్పినారు. మొన్న యాక్షన్ తీసుకోమని చెప్పినాం, యాక్షన్ తీసుకున్నాము. ఒకవేళ మా ఇంటి వాళ్ళు ఉండుంటే నేనెందుకు యాక్షన్ తీసుకుంటాను? మాదే అనుకుని ఊరుకుంటాను కదా. మరి నేను లక్ష్మణ్ పదేళ్ళల్లో ఎంతోమంది కంప్లైంట్ ఇస్తే నువ్వు సెటిల్ చేసుకుందామని రమ్మన్నావు, కానీ ఎప్పుడైనా కానీ క్లియర్ చేసినావా ఏదన్నా గవర్నమెంట్ తరఫున? ఎవరు కంప్లైంట్ ఇచ్చినా కానీ నా ఇంటికి రా సెటిల్మెంట్ అంటావు నువ్వు. నేను ఎవరు కంప్లైంట్ ఇచ్చినా కానీ సెటిల్మెంట్ అన్నాను. ఇమీడియట్గా అధికారులు లెటర్ రాసి యాక్షన్ తీసుకోమంట. అది నీకు నాకు. మా అన్న ఒక జెడ్పీటీసీగా నిలబడ్డాడు, ఆయన కూడా ఒక మాజీ సర్పంచ్. మా కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఇందిరమ్మ కమిటీ సభ్యులు కానీ ఎక్కడైనా కానీ ఈ ప్రోగ్రామ్స్లో పాల్గొనవచ్చు. వాళ్ళు ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఇవ్వచ్చు, వాళ్ళ పక్కన టీఆర్ఎస్ వాళ్ళు నిలబడచ్చు, బీజేపీ వాళ్ళు నిలబడచ్చు, సిపిఐ వాళ్ళు నిలబడచ్చు, అందరు నిలబడచ్చు. అందరిని ఆహ్వానిస్తున్నాను. ఇది ప్రోటోకాల్ ఎక్కడ వాళ్ళు ప్రోటోకాల్ అగేన్స్ట్గా పోలేదు, వాళ్ళు అక్కడ పక్కన నిలబడ్డారు. అధికారులు ఇచ్చింది, ఇచ్చేటప్పుడు వాళ్ళ చేతులతోని ఆ ప్రొసీడింగ్స్ పట్టుకున్నారు. ఇది ప్రజాపాలన. ప్రజాపాలనలో ప్రజలందరూ ఆ ప్రొసీడింగ్స్ ఇవ్వచ్చు. నీలాగా నువ్వు ఒక్కనే నిలబడి నీ పక్కనున్న కౌన్సిలర్ని కూడా కింద కూర్చోబెట్టి, నీలాగా నీ సర్పంచ్లను కింద కూర్చోబెట్టి దగ్గరికి రానియకుంటే మాత్రం మేము చేయము. మే మాది ప్రజాపాలన, ప్రజలు మా పక్కన ఉంటారు, ప్రజలే ఇవన్నీ ప్రొసీడింగ్స్ ఇస్తారు. నీకేమైనా అభ్యంతరమా? నీకేమైనా ప్రాబ్లం ఉందా? మా కాంగ్రెస్ కార్యకర్తలు ఇస్తే నీకేమైనా ప్రాబ్లం ఉంటే పోయి ప్రోటోకాల్ ఆఫీసర్ కానీ ప్రోటోకాల్ ఇన్ఛార్జ్ ఎవరున్నా కానీ పోయి కంప్లైంట్ ఇచ్చుకోమను.